డిపార్ట్మెంట్ వారు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది త్రీ త్రీ ఇయర్స్ గాను బార్ పాలసీ అనౌన్స్ చేసినారు. ఆ బార్ పాలసీ సంబంధించిన విషయాలు మెయిన్గా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో జీవీఎంసీ అంటే విశాఖపట్నం గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నూట ఇరవై ఒక్క బార్లు, అనకాపల్లి జిల్లా పరిధిలో యలమంచిలి మున్సిపాలిటీ ఒక బారు, నర్సీపట్నం మున్సిపాలిటీలో రెండు బార్లు, టోటల్గా నూట ఇరవై నాలుగు బార్లు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఓపెన్ కేటగిరీ వారికి అనౌన్స్ చేయడం జరిగింది. ఇది కాకుండా మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం గవర్నమెంట్ ఆదేశాల మేరకు టెన్ పర్సెంట్ బార్లని మనకి గీత కులాల వారికి రిజర్వ్ చేయబడింది. ఆ టెన్ పర్సెంట్ ఆ టోటల్ పది టెన్ పర్సెంట్ బార్లు కూడా టోటల్గా జీవీఎంసీ పరిధిలో ఇవ్వటం జరిగింది. ఒకటి అనకాపల్లి జిల్లాలో, ఒకటి యలమంచిలి జిల్లాలో ఇవ్వటం జరిగింది. ఇది ఈ బార్లకు సందర్భంగా ఫస్ట్గా రిజర్వ్ ఓపెన్ షాప్స్కి, ఓపెన్ బార్లకి నోటిఫికేషను ఈరోజు ఇవ్వటం పద్దెనిమిది ఎనిమిదో తారీఖు ఇవ్వటం జరిగింది. గెజెట్ నోటిఫికేషను లాస్ట్ డేట్ ఇరవై ఆరు ఎనిమిది వరకు ఉంటుంది. ఆ ఇరవై ఆరు ఎనిమిది ఐదు ఫైవ్ పిఎం వరకు తీసుకుంటాము. ఈ అప్లికేషన్ అన్నీ కూడా ఓపెన్ ఆన్లైన్లో తీసుకుంటాము. ఈ అన్నీ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. ఆన్లైన్ ఆన్లైన్లోనే వాళ్ళ వెబ్సైట్ పోయి ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్ చేసుకోవచ్చు, హైబ్రిడ్ మోడ్ కూడా తీసుకుంటాము. ఈ అన్నిటి కూడా లాటరీ పద్ధతిలో మొత్తం అప్లికేషన్స్ అన్నీ వచ్చిన తర్వాత కూడా లాటరీ పద్ధతిలో ఇరవై ఆరు ఇరవై ఎనిమిదో తారీఖు లాటరీ పద్ధతిలో విఎంఆర్డిఏ చిల్డ్రన్స్ ప్యాకేజ్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ తీయడం జరిగింది. నెక్స్ట్ రిజర్వ్డ్ షాప్స్కి మాత్రము కలెక్టర్ గారి దగ్గరికి ఈరోజు మొత్తం రిజర్వ్డ్ షాప్స్ అన్ని కూడా పది షాప్స్, ఈ పది షాప్స్లో ఆరు శెట్టిబలిజ కమ్యూనిటీకి, నాలుగు యాత కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అనకాపల్లిలో మాత్రం ఒకటి యాత కమ్యూనిటీకే ఇవ్వడం జరిగింది అనకాపల్లి లిమిట్స్లో. దా రిజర్వ్డ్ షాప్స్ యొక్క నోటిఫికేషను ఇరవై తారీఖు ఇస్తాము, లాటరీ ముప్పై తారీఖు తీస్తాము. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎనిమిది వరకు లాస్ట్ డేట్ తీసుకుంటాము.
నెక్స్ట్ ఈ అప్లికేషన్ అంతా కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఎవరైనా ఫ్రీగా వేసుకోవచ్చు తీసుకోవచ్చు. అప్లికేషన్కి ఐదు five lakhs non refundable application fee కట్టాలి. ప్లస్ పది ఒక టెన్ థౌజండ్ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. మొత్తం five lakh ten thousand rupees ప్రతి అప్లికేషన్కి మనం నాన్ రిఫండబుల్ రిజిస్ట్రేషన్ ఫీ కట్టాలి. అది మినిమంగా ఈచ్ బార్కి ఒక నాలుగు అప్లికేషన్ రావాలి. నాలుగు అప్లికేషన్ వచ్చిన తర్వాతే లాటరీ తీస్తారు. అది దాదాపుగా మనకి ఇది చాలా ఫ్రీక్వెంట్గా చాలా తక్కువతోనే లైసెన్స్ ఫీ ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు మనకి ఏ ఫోర్ షాపులకి దాదాపుగా పర్మిట్ రూమ్తో సహా కోటి ఒక లక్ష రూపాయలు పడుద్ది సుమారుగా. ఇప్పుడు మనకి ఏంటంటే నా మొత్తం సెవెంటీ ఫైవ్ ల్యాక్సే లైసెన్స్ ఫీ, సుమారుగా ఇరవై ఆరు పర్సెంట్ తక్కువే ఇప్పుడు మన బార్కి. ప్లస్ ఈ ఏ అప్లికేషన్కి వచ్చిన వాళ్ళ లాటరీలో వచ్చిన వాళ్ళందరూ కూడా వన్ బై సిక్స్త్ ఆ రోజు స్పాట్లో కట్టాలి, లేదా నెక్స్ట్ డే బ్యాంక్ టైంలో అయినా కట్టచ్చు. ప్లస్ ఇంతకుముందు బార్ పాలసీ ఏంటంటే ఎట్ ఏ టైం మొత్తం టోటల్ ఫీజు కట్టాలి. ఇప్పుడు గవర్నమెంట్ చాలా ఫ్రీగా ఆరు ఇన్స్టాల్మెంట్స్లో కట్టచ్చు, ఫ్రీగా కట్టచ్చు, ఆరు ఇన్స్టాల్మెంట్లో కట్టచ్చు. ఇంతకుముందు అడిషనల్ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అని ఉంది బార్ వాళ్ళకి. అది వాళ్ళు అప్లై చేసుకున్నప్పుడు ఇమీడియట్గా స్టాక్ డిపోలోనే కట్ చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఫ్రీగా వాళ్ళు అమ్ముకున్న తర్వాత రెండు నెలలుగా మన రెండు నెలలు ప్రతి రెండు నెలలకి మనం ట్యాక్స్ కట్టాలి కాబట్టి దాంతోపాటు లైసెన్స్ ఫీతో పాటు అడిషనల్ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ కట్టాలి. ఇది చాలా ఫ్రీ చేసిన పాలసీ అనమాట. ఇది చాలా ఫ్రీగా ఎవ్రీబడి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. హైబ్రిడ్గా ఆఫీస్కి వచ్చినాము మేము హెల్ప్ చేసి పెడతాం అన్నీ కూడా. అది ముందు bar timings eleven to eleven ఉంది. ఇప్పుడు మాత్రం బార్ టైమింగ్స్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి night up to twelve o'clock midnight వరకు అలౌ చేసాము.
ఎప్పటి వరకు ఎలాగండి టైమింగ్స్? టైమింగ్స్ ఎలా బార్లు ఎప్పటి వరకు?
Eleven to eleven sir,
దాన్ని ten to twelve.
ten to twelve చేసాం. ప్లస్ బార్లో మాత్రం ninety nine rupees brand supply ఉండదు. బార్లో మాత్రం ninety nine rupees brand supply ఉండదు, బార్స్లో ఉండదు. ఎక్సెప్ట్ నైంటీ నైన్ మిగతా ఆల్ బ్రాండ్స్ మనం బార్కి ఇష్యూ చేస్తాం.
పర్మిట్ రూమ్లు ఇస్తారండి వైన్ షాపులకి?
ఇస్తున్నారు సార్.
ఎప్పటి నుంచి
ఇప్పుడు స్టార్ట్ విత్ ఇన్ ఫైవ్ డేస్లో కట్టేయాలి వాళ్ళ అమౌంట్ కూడా. విత్ ఇన్ ఫైవ్ డేస్లో వాళ్ళ అమౌంట్ కూడా మొత్తము ఈ టూ మంత్స్ కట్టేసేయాలి అమౌంట్. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కట్టాలి యావరేజ్ ఇయర్లీ పర్మిట్ రూమ్కి.
పర్మిట్ రూమ్?
ఫైవ్ ల్యాక్స్ అన్నారు.
ఫైవ్ ల్యాక్స్ కింద బాగా.
నూట ఇరవై ఒక్క బార్లని శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నూట ఇరవై ఒకటి వాటికి అప్లై చేసుకోవడానికి ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ కలెక్టర్ గారి ద్వారా అప్రూవల్ తీసుకొని ఈరోజు మార్నింగ్ నైన్ థర్టీకి ఇష్యూ చేశాం. ఈరోజు నుంచి ఎవరైనా ఎక్కడి నుంచైనా అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరో తేదీ last date Five పిఎంకి, ఇరవై ఎనిమిదిన ఇరవై తొమ్మిది స్క్రూటినీ చేసుకొని ఇరవై ఎనిమిదిన లాటరీ ద్వారా ఉడా చిల్డ్రన్ థియేటర్లో అది లాటరీ ద్వారా కలెక్టర్ గారి సమక్షంలో తీయడం జరుగుతుంది.
ఇరవై ఆరు last date five P M.
ఇది అప్లై చేసుకునే వాళ్ళు ఏంటంటే ఆన్లైన్ మోడు, హైబ్రిడ్ మోడు, అంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు అది ఒక మోడు, తర్వాత ఆన్లైన్ బ్యాంకింగ్ సిస్టమ్ ఒక మోడు. ఇవి రెండూ లేనప్పుడు ఆఫ్లైన్, ఎవరైనా ఆఫ్లైన్ వస్తే మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఇదే ఆఫీస్లో కౌంటర్లు ఓపెన్ చేస్తున్నాం ఈ రోజు నుంచి. సో ఎనీబడి ఎవరైనా డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఆఫ్లైన్లో కూడా ఇక్కడ అప్లై చేసుకునే అవకాశం ఉంది. దానికి ఐదు లక్షలు లైసెన్స్ ఫీ, ఐదు లక్షలు నాన్ రీఫండబుల్ అప్లికేషన్ ఫీ, అలాగే టెన్ థౌజండ్ ప్రాసెసింగ్ ఫీ అవి కట్టి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి మా సిబ్బంది, మా సంబంధిత ఎస్ఐలు, సిఐలు సహకరిస్తారు. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాంటి అప్లికేషన్స్ ఒక షాప్కి నాలుగు నలుగురు అప్లై చేస్తేనే అది డ్రా ఆఫ్ లాట్కి తీయడం డ్రా తీయడం జరుగుతుంది. నాలుగు లోపు కనుక పడితే అది డ్రా చే తీయడం జరగదు. కాబట్టి ఎవరైనా ఒకవేళ సింగిల్గా వేసుకోవాల్సిన నాలుగు అప్లికేషన్లు ఫైల్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈసారి ఈ ప్రక్రియ ప్రక్రియ ఏంటంటే ఇంతకుముందు కంటే పాపులేషన్ బట్టి లైసెన్స్ ఫీజు ఇంతకుముందు బిడ్ ద్వారా కేటాయించారు ఇంతకుముందు పాలసీలో. ఇప్పుడేమో స్లాబ్ వైజ్ బిలో యాభై లక్షల పాపులేషన్ అయితే ముప్పై ఐదు లక్షలు, యాభై యాభై వేలు యాభై వేల ఒకటి నుంచి ఐదు లక్షలు అయితే యాభై ఐదు లక్షలు, యాభై వేల ఒకటి నుంచి ఆరు లక్షలు అయితే ఎంత Above five lakhs అయితే డెబ్బై ఐదు డెబ్బై ఐదు లక్షలు.
Above five lakhs.
ఈ డెబ్బై ఐదు లక్షలు దీనికి ఇన్స్టాల్మెంట్ ఒకేసారి కట్టాల్సిన పని లేదు. అందరూ భయపడచ్చు ఒకేసారి కట్టాల్సి కట్టాల్సి ఉంటుందని. ఈసారి సిక్స్ ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చారు. సిక్స్ ఈక్వల్ ఇన్స్టాల్మెంట్ ప్రకారం అది చేయాల్సి ఉంటుంది.
ఇది కాకుండా అడిషనల్గా మన జిల్లాకి పది షాపులు, అంటే ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ప్రకారం పది షాపులు గీత కులాల వారికి కేటాయించడం జరుగుతుంది జరిగింది. ఆ ఆ పది షాపుల్లో ఆరు షాపులేమో శెట్టి బలిజ కులానికి సంబంధించిన వాళ్ళకి, నాలుగు షాపులు యాత కులానికి సంబంధించిన వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఇందులో ఏ షాపు వాళ్ళ శెట్టి బలిజకి ఏ షా సారీ ఏ బారు ఏ శెట్టి బలిజకి, ఏ బారు యాతా కమ్యూనిటీకి అనేది కలెక్టర్ గారి ద్వారా లాటరీ ద్వారా అలాట్ చేయడం జరుగుతుంది ఈరోజు ఒంటి గంటకి. దాని తర్వాత దానికి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ ఇరవై ఇరవయో తేదీన గెజిట్ ద్వారా నోటిఫై చేయడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది లాస్ట్ డేటు అప్లై చేసుకోవడానికి, ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై లాటరీ ముప్పై లాటరీ ముప్పైనా అది లాటరీ ద్వారా ఇరవై తొమ్మిది లాస్ట్ డేటు, ముప్పై డ్రా తీస్తాం.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లాస్ట్, ముప్పై లాట్.
ఇది ఇదంతా కలెక్టర్ గారి సమక్షంలో ట్రాన్స్పరెంట్గానే జరుగుతుంది.
ఒక మనిషి ఎన్నైనా అప్లై చేసుకోవచ్చు,
తర్వాత ఒక పర్సన్ ఎన్నికైనా అప్లై చేసుకోవచ్చు.
ఎన్నైనా
అతనికి ఒకటి వచ్చిందని మిగిలింది డిస్ డిస్క్వాలిఫై చేయరు. కానీ గీత కులాలకు మాత్రం ఒక్కరే ఒక్కరే అప్లై, ఎందుకంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ లైసెన్స్ ఫీ తగ్గుతుంది వాళ్ళకి.
కులాలో మాత్రం అది
సపోజ్ డెబ్బై ఐదు లక్షలు అయితే ముప్పై ఏడున్నర లక్షలు వాళ్ళు కట్టాల్సి ఉంటుంది, అది కూడా సిక్స్ ఇన్స్టాల్మెంట్స్లో.
ముప్పై రెండు,
సో గీత కులాలకు సంబంధించిన వారు వారికి ఇది మంచి అవకాశం కల్పించారు ఈసారి. వాళ్ళు కూడా ఎక్కడి నుంచైనా సేమ్, మిగిలినవన్నీ సేమే, అదొక్కటే లైసెన్స్ ఫీ ఒక్కటే fifty percent, remaining the application fee ఐదు లక్షలు కట్టాల్సిందే, ప్రాసెసింగ్ ఫీ ఫీ కూడా పదివేలు కట్టాల్సిందే. టైమింగ్స్ ఏం సార్ చెప్పినట్టు timings ten to twelve midnight. ఒకవేళ డిస్పోజ్ బార్లు ఏమైనా డిస్పోజ్ కాకపోతే మళ్ళీ వేసే అవకాశం, మళ్ళీ నోటిఫై చేసే అవకాశం ఉంది, లేదా కమిషనర్ సార్కి పవర్ ఉంది ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా రీలొకేట్ చేయడానికి. దిస్ ఇది బ్రీఫ్గా
ఈ జనాభా నిష్పత్తి ప్రకారంగా ఒకసారి మళ్ళీ చెప్పరా?
యాభై వేలు వరకు పాపులేషన్ ఉన్న ఏరియా అయితే, అంటే నగర పంచాయతీ కానీ, నగరపాలిక ప్రాంతం కానీ, మున్సిపాలిటీ కానీ, జీవీఎంసీ ఇవే, వీటిలో యాభై వేల వరకు ముప్పై ఐదు లక్షలు, యాభై వేల ఒకటి నుంచి ఐదు లక్షల వరకు
ఐదు లక్షలు, అరవై,
యాభై ఐదు,
యాభై ఐదు.
ఐదు లక్షలు దాటిన మీద డెబ్బై ఐదు లక్షలు.
ఇది ఇన్స్టాల్మెంట్లో పే చేస్తారు.
ఇది సిక్స్ ఇన్స్టాల్మెంట్లో పే చేయాలి.
చాలా కన్వీనియంట్ ఇది మాత్రం.
గైడ్ లైన్స్కి అనుగుణంగా హైవేలు హైవేలు అవన్నీ వర్తిస్తాయి.
సేమ్ అయ్యింది.
సేమ్ దా దానికి అనుగుణంగానే బార్లు ఎస్టాబ్లిష్ చేసుకోవాలా. నంబర్ టూ, ఇంతకుముందు బార్లు ఎస్టాబ్లిష్ చేసే పద్ధతి ఎలాగుందో కొలిసే పద్ధతి,
బార్ షాపులు అంతే.
ఆ పద్ధతి ప్రకారమే ఇప్పుడు కూడా బార్లు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సి వస్తుంది ఉంది. ఆఫ్లైన్లో అప్లై చేసే వాళ్ళైతే ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఓల్డ్ బిఐ బిఐఎస్ ఆఫీస్ అంటారు దీన్ని. యూబీ కాంప్లెక్స్, విఎంఆర్డిఏ ఉద్యోగ భవన్ కాంప్లెక్స్, సిరిపురం, విశాఖపట్నంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్ ఉంది. ఇక్కడ కౌంటర్లు ఉంటాయి. ఎవరైనా వచ్చి డైరెక్ట్గా ఇక్కడ ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే సెలక్షన్ ప్రాసెస్ తర్వాత ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆ రోజే కన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే, ఆ రోజు వాళ్ళు కట్టిన వెంటనే కన్ఫర్మేషన్ ఇది వాళ్ళకి కన్ఫర్మ్ చేస్తాం. ఇంకా ఏమైనా?